తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే ఏప్రిల్ థర్టీయత్న akshaya tritiya రాబోతుంది. అయితే ఏ తిథి ఏ నక్షత్రం ప్రకారం ఏ విధంగా అంటే ఏ విధంగా ఉంటుంది, ఎస్పెషల్లీ simha rasi వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు.
ఈసారి రాబోయేటువంటి akshaya tritiya ఏ తిథి ఏ నక్షత్రంలో ఉందండి అసలు?
తప్పకుండా అండి. akshaya tritiya ఈ రాబోయేటువంటి ఏప్రిల్ ముప్పయో తారీఖు బుధవారము రోహిణి నక్షత్రము కలిసింది. మన శాస్త్రములు పురాణములు పురాణముల ప్రకారము కృతయుగము అని పిలువబడేటువంటి యుగము ఈ యొక్క తదీనాడే ప్రారంభమైందట. అందుకనే ఆ రోజున మనం ఏమి చేసినా ఏ పాజిటివ్ థింగ్స్ అండి, ఏ దానము కానీ, జపము కానీ, తర్పణము కానీ, హోమము కానీ, పరిహారము కానీ, ధ్యానము కానీ, ఎనీథింగ్ మనం ఏం చేసినా అక్షయం అవుతుంది. అంటే కోటి రెట్లు ఫలితాలను ప్రసాదిస్తుంది. మనం చూస్తే మన ఆస్ట్రాలజీలో కానీ లేకపోతే మనం ఫాలో అయ్యేటువంటి ధర్మంలో కానీ కొన్ని ప్రత్యేకమైన వారాలకి, తిథులకి, తరువాత గ్రహాల యొక్క స్థితిగతులకి చాలా ప్రా ప్రాముఖ్యత ఉంది. అంటే ఈ ప్రత్యేకమైన వారము ప్రత్యేకమైన తిథి కలిస్తే వచ్చేటువంటి కాంబినేషన్లో పుట్టేటువంటి శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి తిథుల్లో akshaya tritiya కూడా ఒకటి. ఈ తిథి నాడు బుధవారము కలిసి రావడం అనేటువంటిది వెరీ రేర్ కాంబినేషన్ అండి. అంటే వెరీ పవర్ఫుల్ అని అర్థము. అందులోనూ రోహిణీ నక్షత్రం కలిసి రావడం అనేటువంటిది ఇంకా పవర్ఫుల్ అని అర్థము. ఇలాంటి akshaya tritiya సందర్భంలో చాలామంది ఏమిటి అంటే akshaya tritiya నాడు బంగారము కొంటే అక్షయం అవుతుంది అనే అపోహతో బంగారం కొంటూ ఉంటారు. కానీ అది నిజం కాదండి. బంగారము దానము చేసిన, గోదానము చేసిన, భూదానము చేసిన, అన్నదానము చేసిన, పాదరక్షలు చెప్పులు దానంగా ఇచ్చిన, జలదానము వాటర్ దానంగా ఇచ్చిన, గొడుగు ఎండతో బాగా ఇబ్బంది పడే వాళ్ళకి షెల్టర్ లేని వాళ్ళకి షెల్టర్ కల్పించిన, అంటే పేదవాళ్ళకి భోజనం రూపంలో అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంలో ఏది కావాలంటే అది చేసి పెట్టినా, అంటే చనిపోయిన వాళ్ళకి అంత్యక్రియలకి వాళ్ళకి స్తోమత లేకపోతే వాళ్ళకి సహాయం చేసిన విపరీతమైనటువంటి శక్తి ఉత్పన్నమవుతుంది. ఆ మనిషిని జన్మ జన్మలో అది కాపాడుతూ ఉంటుంది. అలాంటి పనులు akshaya tritiya నాడు చేయాలి. పడుకోవడానికి వసతి లేని వాళ్ళకి పడుకోవడానికి ఒక చాప తలగడో కానీ ఇలాంటివన్నీ కూడా. అండ్ మనం ఇంకా స్పిరిచువల్ సైడ్కి వచ్చేసరికి ఆ రోజున ఏమి చేసినా భగవత్ తర్పణములు కానీ, భగవద్ నమస్కారములు కానీ, భగవద్ దర్శనములు కానీ ఏమి చేసినా అక్షయం అవుతాయి. అందుకనే దీనికి akshaya tritiya అని పేరు వచ్చింది. అయితే ఎవరైతే శివ సాయుధ్యాన్ని పొందాలి అనుకుంటూ ఉంటారో, అంటే శివుడి యొక్క సన్నిధికి శాశ్వతంగా వెళ్ళిపోవాలి, అనుభవించింది చాలు అనేటువంటి పర పరం కోసం కోరుకుంటూ ఉంటారో వాళ్ళైతే ఎస్పెషల్గా పెరుగన్నాన్ని, తర్వాత జలదానము, తర్వాత గోధుమలు శనగలు దానం ఇవ్వడం వల్ల శీఘ్రమే శివ సాయుధ్యాన్ని పొందుతారు అని చెబుతోంది. అంటే వాళ్ళు మరణించిన తర్వాత అంతటి శక్తివంతమైంది. అయితే ఈ యొక్క తిథి నాడు కొంతమంది ప్రత్యేకమైనటువంటి దోషాలు ఉన్న వాళ్ళకి ఆ పరిహారములు ఆచరించడం వల్ల కొంతమంది ఏంటి అంటే నాగరాజు గారు మీరు చూస్తూ ఉంటారు, ఎన్నో గుళ్ళకు తిరుగుతూ ఉంటారు, ఎన్నో పూజలు చేస్తారు, ఎన్నో హోమాలు చేయిస్తారు, ఎన్నో వ్రతాలు, నోములు, మొక్కులు ఎన్నో ఉంటాయి. పెళ్ళి అవ్వదు, సంతానము కలగదు, సెటిల్మెంట్ జరగదు. అంటే స్కిల్ ఉంటుంది, టాలెంట్ ఉంటుంది, కానీ ఏది ఏ పని ముందుకు వెళ్ళదు. అంటే ఒక యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఏదో లోపించింది అనేటువంటి భావన చాలామంది సూసైడల్ టెండెన్సీస్ వరకు వెళ్తూ ఉంటారు కూడా. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇలాంటి అక్షయ తృతీయ తృతీయ అని పిలువబడేటువంటి తిథులు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకి ఇంకో ఆప్షన్ లేదు, ఇలాంటి తిథుల్లో చేసుకోవడం అనేటువంటిది చాలా శ్రేయస్కరము. సో ఈ తిథి నాడు కనుక ఎవరైనా సరే అమ్మవారిని మహాలక్ష్మీ స్వరూపాన్ని ధ్యానము చేసినా విపరీతమైన అంటే ధనలాభం కలుగుతుంది, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అన్నీ పోతాయి, రుణ బాధలు తగ్గుతాయి. లక్ష్మీ గణపతిని ఆరాధన చేసిన, లక్ష్మీ కుబేర హోమము చేసిన, లేదా అమ్మవారికి మామిడి పళ్ళ రసంతో అభిషేకం చేసిన, తామర పువ్వులు కలువ పువ్వులతో అమ్మవారి కమలాత్మిక స్వరూపానికి అభిషేకం చేసి తర్వాత హోమము చేసిన, యాగములు చేసిన అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి వీళ్ళు చూస్తారు. అయితే చాలామంది మనం చూస్తుంటాం, చిన్న చిన్న చిరు వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళ దాకా ప్రతి ఒక్కరికి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి. మీరు బాగా గమనిస్తే సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్స్ తెలిసిన వాళ్ళు ఈ అక్షయ తృతీయని వదులుకోరండి. లక్ష్మీ కుబేర పూజ అనేటువంటిది ఇంట్లో చేయిస్తారు, వ్యాపార స్థలంలో చేయిస్తారు. ఎవరైతే రుణ బాధలు ఎస్పెషల్లీ అప్పుల్లో కూరుకుపోయి అసలు నాకు వేరే మార్గము కనబడట్లేదు, అన్నీ కూడా నాకు టైట్ అయిపోయండి, నాకు ఇంకా దారి లేదు అనేటువంటి పరిస్థితులు ఉన్న వాళ్ళకి కూడా అక్షయ తృతీయ నాడు కనుక లక్ష్మీ కుబేర హోమము కానీ, కమలాత్మిక హోమము కానీ, లేకపోతే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి యాగము కానీ, చండీ యాగము కానీ ఏమి చేసినా విశేషమైన ఫలితం లభిస్తుంది. శ్రీరుద్ర యాగము, మహాలింగార్చన అంటే వెంటనే ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి వాళ్ళకి కనబడతాయి. తరువాత మనం చూస్తే నాగరాజు గారు, బంగారం తాకట్టు పెట్టామండి, ఇల్లు అమ్మేసేటువంటి తనఖా దాంట్లో ఆ పరిస్థితుల్లో ఉంది, వేలం వేసేస్తున్నారు, మా బట్టల వ్యాపారం, మా బొటీక్స్ అన్ని క్లోజ్ అయిపోతున్నాయి, మేము డబ్బులు ఎక్కడో ఇన్వెస్ట్ చేసామో అవి రావట్లేదు, అవి ఒక ల్యాండ్ లిటిగేషన్స్లో కానీ సంథింగ్ ఎక్కడో ఇరుక్కుపోయాయి, డబ్బులన్నీ రావట్లా, కోట్ల రూపాయలు చాలామంది కొన్ని వందల వేల మంది ఉన్నారండి ప్రాబ్లంతో. ఆ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు కూడా అక్షయ తృతీయ నాడు మానకుండా మీ పర్సనల్ చార్ట్ చూసుకున్న తర్వాత ఏవైతే ఉంటాయో ఆ పరిహారములన్నీ అక్షయ తృతీయ నాడు చేయించండి అమ్మా. విశేషమైన సిద్ధి కలుగుతుంది. ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా చూస్తారు మీరు.
సార్, simha rasi వారికి కనుక మనం చూసుకుంటే జనరల్గా ఎలాంటి పరిహారాలు పాటించాలి, గోచర రీత్యా అసలు వారికి ఏ విధంగా ఉంది?
తప్పకుండా అండి. ఏమిటి అని అంటే simha rasi వాళ్ళకి జరిగినటువంటి ఏదైతే మొన్న జరిగిన షష్టగ్రహ కూటమి ఉందో అది ఎనిమిదవ స్థానంలో వీళ్ళకి పట్టింది. ఎనిమిదవ స్థానంలో షష్టగ్రహ కూటమి పట్టడం వల్ల సడన్ చేంజెస్ అనేవి రావడము, హెల్త్ ఇష్యూస్ కానీ, లేకపోతే అప్పుల విషయంలో సైకలాజికల్గా చాలా స్ట్రెస్ కానీ, ఓవర్ థింకింగ్ కానీ, యాంగ్జైటీ ఇష్యూస్ కానీ, మార్చి ముప్పయో తారీఖు నుంచి వీళ్ళకి అష్టమ శని అనేటువంటిది స్టార్ట్ అయింది. అంటే ప్రతి సిచ్యువేషన్ కూడా క్రిటికల్ అవ్వడము, అయితే ఫైనాన్షియల్ ఆస్పెక్ట్లో అయినా, లేకపోతే సోషలిస్టిక్ ఎలిమెంట్స్లో అయినా, లేకపోతే సైకలాజికల్గా అయినా, ఫిజికల్గా అయినా, ఏ ఏ విషయంలో అయినా సరే అండి, అన్నీ కూడా క్రిటికల్ కండిషన్స్ అయిపోతాయి. పీకల దాకా వచ్చేస్తున్నాయి అన్నీ కూడా అనేటువంటి బాధ, భయము ఇవన్నీ వీళ్ళకి కలుగుతాయి. అండ్ వాహన ప్రమాదాలతో సహా అంటే ఆపదలు, ప్రమాదాలు కూడా పొంచి ఉంటాయి. ఇదే కాకుండా వీళ్ళకి సప్తమ స్థానంలోకి రాహుగ్రహము మే పద్దెనిమిదో తారీఖు తర్వాత రాబోతున్నారు. దీని మూలాన వ్యాపారం చేసే వాళ్ళకి చాలా ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి అని చెప్పచ్చు.
ఓకే,
వ్యాపారంలో చాలా నష్టా నష్టాన్ని చూస్తారు. ఉమ్మడి వ్యాపారం, పార్ట్నర్షిప్లో బిజినెస్ చేసే వాళ్ళకి ఎస్పెషల్లీ చాలా ఎక్కువగా కష్టాలు ఉంటాయి. అండ్ ఇంకా చెప్పాలి అంటే మ్యారీడ్ లైఫ్లో కూడా చాలా ఇబ్బందులు రాబోతున్నాయి. ఆల్రెడీ మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి భావన ఉన్న వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఇంకా అప్రమత్తంగా ఉండాలి. ఇద్దరి మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ పెరుగుతాయి, ఇద్దరి మధ్యలో మూడో వ్యక్తి ఇంటర్ఫియర్ అవ్వడము, అది ఇంట్లో ఉండేటువంటి రచ్చ బయట పెట్టుకోవడం లాంటివి, ఇవన్నీ కూడా మ్యారీడ్ లైఫ్లో ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అయితే వీళ్ళకి గురుబలం అయితే పెరుగుతోంది ఖచ్చితంగా మే పదిహేనో తారీఖు తర్వాత. దీనివల్ల ఇన్కమ్ జనరేట్ అవుతుంది, మంచి పేరు వస్తుంది, ఇవి బాగుంటాయి ఎలిమెంట్స్ అన్నీ కూడా. కానీ ఇక్కడ ఏదైతే శని రాహు అనేటువంటి రెండు గ్రహాలు యోగించడం లేదో వీళ్ళకి పరిపూర్ణమైనటువంటి రాజయోగం కానీ పరిపూర్ణమైన సుఖశాంతి కానీ అనుభవించేటువంటిది కనబడట్లేదు. అంటే ఏంటి అంటే దీనికి తోడు ఏవైనా పర్సనల్ చార్ట్లో ఏవైనా చిన్న చిన్న దోషాలు ఉంటే, ఉదాహరణకి కాలసర్ప దోషమో, లేకపోతే స్త్రీలకి ఆడవాళ్ళకి లగ్నంలో కుజుడు కానీ సప్తమంలో శని కానీ ఉండేటువంటి దోషమో, లేకపోతే మగవాళ్ళకి శుక్రబలం లేకపోవడమో, కాలసర్పదోషమో ఎలాంటివి ఏవైనా ఉంటే కనుక చాలా తీవ్రమైన ఇబ్బందులు పడతారు, చాలా క్రిటికల్ పొజిషన్కి వెళ్తారు. ఇలాంటి వాటి నుంచి బయటపడాలంటే కొన్ని ప్రత్యేకమైన తిథులు, కొన్ని ప్రత్యేకమైన వారముతో కూడుకున్నటువంటి శ్రేష్టమైన తిథులు కావాలి. akshaya tritiya అనేటువంటిది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. simha rasi వాళ్ళు akshaya tritiya రోజున శివుడికి అభిషేకం చేయించండి పంచామృతాలతో. మహాలక్ష్మీదేవి యొక్క స్వరూపానికి మహాలక్ష్మి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి బిల్వపత్రములతో పూజ చేయండి. మామిడి పళ్ళ రసంతో అభిషేకం చేయండి, తేనెతో అభిషేకం చేయండి. రాబోయేటువంటి జీవితం అంతా మధుర క్షణాలతో నిండిపోతుంది. అంతటి అక్షయమైన ఫలితాలు మీకు ఉంటాయి. అయితే పర్సనల్ చార్ట్ చూసుకోవడం అనేటువంటిది చాలా ముఖ్యము. ఇంతటి గొప్ప రోజుని పర్సనల్ చార్ట్ చూసుకుని ఉన్నటువంటి దోషాలకి తగినటువంటి శాంతి పూజలన్నీ కూడా akshaya tritiya నాడే జన జరిపించండి. లక్ష్మీ కుబేర హోమము అంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ ఫేస్ చేసే వాళ్ళకి, నెగిటివ్ ఎనర్జీ నరదృష్టి ఉన్న వాళ్ళకి సుదర్శనము, ఇలాగ అంటే మ్యారేజ్ మ్యారేజ్ అవ్వట్లేదు అనుకునే వాళ్ళకి సుబ్రహ్మణ్యము, అంటే వాళ్ళ యొక్క పర్సనల్ చార్ట్ అనలైజ్ చేసిన తర్వాత వచ్చిన దాన్ని బట్టి ఆ పూజలన్నీ కూడా akshaya tritiya నాడు చేయండి. ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి మీరు ఖచ్చితంగా చూస్తారు. అయితే ఎస్పెషల్లీ simha rasi వాళ్ళ చూస్తే టెన్త్ లార్డ్ శుక్రుడు అవడం వల్ల కెరీర్ విషయంలో వీళ్ళు ఎప్పుడు ఇండిపెండెంట్గా బ్రతకాలి, లేకపోతే నాకంటూ ఒక పబ్లిక్ అటెన్షన్ కావాలి, పబ్లిసిటీ కావాలి, నేను ఎదగాలి, ఆ పబ్లిక్ డొమైన్లో బాగా రాణించాలి అనేటువంటి కోరిక వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. అది శుక్రుడు రూల్ చేస్తూ ఉంటాడు కాబట్టి, మహాలక్ష్మి అధిపతి కాబట్టి ఎవరైనా సరే మీరు మోడలింగ్ ఫీల్డ్లో ఉన్న యాక్టర్ కానీ యాక్ట్రెసెస్ కానీ, లేకపోతే మేకప్ వేసుకునేటువంటి ఏ రంగంలో ఉన్నా, ఈవెన్ ఆడవాళ్ళకి సంబంధించిన బట్టల వ్యాపారములు, లేకపోతే ఇంటీరియర్ డిజైనింగ్స్ కానీ, కాస్మెటిక్స్ కానీ, బ్యూటీ ప్రొడక్ట్స్ సంబంధించినటువంటి క్రియేటివ్ సంబంధించిన వాటిలో ఏమున్నా సరే చాలా ఎక్సలెంట్గా akshaya tritiya మీకు చాలా బాగా పనిచేస్తుంది. మీకు ఉండేటువంటి ఏకైక గోల్డెన్ ఛాన్స్ akshaya tritiya. ఆ రోజు మీరు ఎంత ధ్యానము చేస్తే అమ్మవారికి అంత మంచిది, ఎంత అమ్మవారికి హోమము జరిపిస్తే అంత మంచిది. తామర పువ్వులు, కలువ పువ్వులు, తరువాత అమ్మవారికి ఇష్టమైనటువంటి మల్లె పువ్వులతో అమ్మవారికి హోమము చేయడం అనేటువంటిది చాలా బాగా పనిచేస్తుందండి. అండ్ వీళ్ళకు ఉండేటువంటి మానసిక ఒత్తిడి ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళకు ఉన్నది మానసికంగా బాగా ఒత్తిడి, శ్రమ ఇవన్నీ కూడా వాటన్నిటి నుంచి చాలా ఈజీగా బయటకు వచ్చేస్తారు.
ఎలా సార్ అంటే మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని అంటే ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంటుంది? అంటే కొంతమంది అంటే గోచార రీత్యా ఇదంతా ఉంది కాబట్టి డెఫినెట్గా వాళ్ళ పర్సనల్ చార్ట్ త్రూ తెలుసుకొని ఆ రోజు ఏ రెమెడీ పర్సనల్గా దానికి సంబంధించి చేయొచ్చు అని చెప్పేసి తెలుసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా గోచారం కోసం మాట్లాడుకుంటున్నామండి. కానీ మీ పర్సనల్ చార్ట్ అనేటువంటిది చాలా యూనిక్గా, డిఫరెంట్గా ఉంటుంది. అక్కడ మీరు ఏ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో దానికి కారణం ఏమిటి అనేటువంటిది తెలుస్తూ ఉంటుంది. ఆ పర్సనల్ చార్ట్ చూసిన తరువాత మాత్రమే ఆ పరిహారమును, నిర్దిష్టమైన పరిహారములు ఆచరించండి. ఇమీడియట్ రిజల్ట్స్ వస్తాయి. పర్ఫెక్ట్ పరిహారం ఆచరించినప్పుడే మనకి రిజల్ట్స్ అనేవి కనబడుతూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళకి గోచారము, పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత పరిహారములు చేయించి ఒక మంత్రోపాసన ఇచ్చి వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చేలా చేస్తానమ్మా.
డెఫినెట్గా అండి. ఎనీవేస్ thank you అండి, thank you so much Uma గారు. చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక అకార్డింగ్ టు వేదిక్ ఆస్ట్రాలజీ మీ పర్సనల్ చార్ట్ ఏ విధంగా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే, ఎస్పెషల్లీ akshaya tritiya నుంచి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.